ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. గంట కొట్టేటువంటి విధి విధానం కూడాను చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. స్నాన, ధూప, దీప సమయాల్లో గంటకు ఒక పార్శ్వంలోనే, అంటే ఒక అంచు తగిలేటట్టుగా కొట్టాలి. ఈ సమయాల్లో గంటకు రెండు వైపులా కొట్టినట్లయితే నిష్ఫలం అవుతుంది. కానీ ఇతర సమయాల్లో అంటే పూజా ప్రారంభంలో, పూజా మధ్యకాలంలో, పూజాంతంలో, నీరాజనంలో రెండు పార్శ్వాలకు కూడా తగిలేలా గంటను అలా ఉపయోగించాలి. మన పూజల్లో కొన్ని సందర్భాలలో మాత్రం గంట మోగించకూడదు అని చెప్పేసి మనకు ఋషులు తెలియచేశారు. ఘంటానాదం దేవునికి నైవేద్యం పెడుతున్నప్పుడు మ్రోగించకూడదు. కానీ ఇతర నృత్య, గీత, వాద్యధ్వనులు కానీ చేయకూడదు. సాధారణంగా రాగి, కంచు, ఇత్తడి లాంటి లోహాలతో గంటలను రూపొందిస్తూ ఉంటాం. అయితే ఇతర లోహాలతో రూపొందించిన గంటల కన్నా బంగారం, వెండి లోహాలతో చేయించినటువంటి గంటల శబ్దం మృదువుగా ఉంటుంది. కాబట్టి వైష్ణవాలయాల్లో నెలకొల్పేటువంటి గంటల మీద గరుత్మంతుని బొమ్మ ఉండాలని స్కాంద పురాణం మనకు తెలియచేస్తోంది. కాబట్టి మొత్తం మీద ఈ ఘంటానాదం దేవుని యొక్క ఉనికిని ప్రతిధ్వనింపచేయటానికే కాక దుష్టశక్తులను పారద్రోలేందుకు ఉపయోగపడుతుంది. అందుకే గంట మోగించడంలో ఎంతో విశిష్టత సంతరించుకుంది.